ఏమంటారు శంకర్ గారు మీరు?
అవునండి, ఇది అద్భుతమైనటువంటి సంకీర్తన. ఈ సంకీర్తన శ్రీమాన్ తాళ్లపాక చినతిరుమలాచార్యుల వారు వారి తాతగారైన అన్నమాచార్యుల వారి వైభవాన్ని, సంకీర్తనా వైభవాన్ని, దానిని మించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరణ సన్నిధికి చేరుకునే మార్గాన్ని అన్నమాచార్యుల వారు మనందరికీ కూడా సంకీర్తనా మార్గంలో అందించారు కదయ్యా. అందుకు ఈతడే మా ఆచార్యుడు, ఈతడే ముక్తిదోవ. ఇక్కడ మనకి ఈతడే మా ఆచార్యుడు అనటంలో అంతరార్థం ఏమిటయ్యా అంటే ఆచరించి చూపినవాడు. ఏమిటి ఆచరించి చూపాడయ్యా annamayya అంటే, తాను నిత్యము కూడా ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని సంకీర్తనా సేవలో శ్లాఘించి కీర్తించి ఆ దివ్యమైనటువంటి సంకీర్తనా సంపదను మనందరికీ కూడా తరతరాల తెలుగు జాతికి తరగని నిధిగా అందించినటువంటి ఘనుడు annamayya. అందువల్ల ఆ మహనీయుడు తరించటమే కాదు, annamayya పదకవితా పితామహుడు అవటమే కాదు, మనందరం తరించేటువంటి మార్గాన్ని అందించాడు కదయ్యా. అది ముక్తిదోవా. అందుకు ఈతడు మనల్ని కరుణించి మనందరికీ బ్రతకటానికి ఒక చక్కటి మార్గం అందించాడు అని చినతిరుమలాచార్యుల వారు ఎంతగానో శ్లాఘించారు. అందున ఇవాళ ప్రత్యేకంగా అన్నమాచార్యుల వారి జయంతి, తెలుగు పాటకు పుట్టినరోజు, పల్లవి చరణాలతో కూడినటువంటి పాటను, పాట అనే చక్కటి ప్రసూనాన్ని అన్నమాచార్యుల వారు సంకీర్తనల తోటలో వెలయింపచేసి ఆ సంకీర్తన సుమమాలను వెంకటేశునికి అలదినటువంటి ఘనుడు. అందుకు మనందరం కూడా పులకించాలి. పులకిత గాత్రులై మీరంతా పాడుతున్నారు కదా, ఇంతకంటే ఆనందం మరొకటి ఎక్కడుంటుంది? ఈ ఆనందాన్ని ఎవరు అనుగ్రహించారయ్యా మనందరికీ అంటే, మరలా ఆనంద నిలయమూర్తిని తన హృదయం అనే కోవెలలో నిలుపుకున్నటువంటి annamayya అందించినటువంటి ఆనంద సంకీర్తన సుమమాల అండి ఇది. ఈరోజు మనం ఆచార్యుల వారిని స్మరించుకోవాలి. మనం ఎందుకు స్మరించుకోవాలయ్యా అంటే, ఇంత గొప్ప సంపదను తెలుగు జాతికి అందించినందుకు వారిని స్మరించుకోవాలి. ప్రాతస్మరణీయులు అన్నమాచార్యుల వారు. ఓ విధంగా చినతిరుమలాచార్యుల వారు ఆ సంకీర్తనలో అలా తెలియజేస్తే, మరొక మనవడైనటువంటి చినతిరువేంగళనాథుడు, అంటే ఆయన్ని చిన్నన్న అంటారు, వారు annamayya చరిత్రను మన లోకానికి అందించారు. ఆ annamayya చరిత్రలో వారి జనన సందర్భాన్ని చాలా విశేషంగా కొనియాడుతారు చిన్నన్న గారు. అది ఎలా తెలియజేస్తారయ్యా అంటే, రాజీవనయను వరప్రసాదంబున తేజంబు మతియునెంతే విస్తరిల్ల లక్కమాంబకు పుణ్య లావణ్య నిధికి చక్కని గ్రహములుచ్చమున మూడలర వైశాఖమున విశాఖను జనియించే అన్నమాచార్యులు జగంబున ఉల్లసిల్ల శక్తిమునికి పరాశరముని పుట్టినట్లు. ఇవాళ వైశాఖ మాసం, విశాఖ నక్షత్రం, ప్రాయికంగా పౌర్ణమి రోజు. ఈ రోజున అన్నమాచార్యుల వారు జగంబున ఉల్లసిల్ల, జగాలన్నీ కూడా సంతోషిస్తున్నాయట. అటువంటి సంతోషించే సమయంలో చక్కని గ్రహములు ఉచ్చమున మూడలర, మూడు గ్రహాలు ఉన్నత స్థానంలో ఆకాశంలో అలరారుచుండగా లక్కమాంబకు పుణ్యలావణ్య నిధికి, ఆ మాతృమూర్తి లక్కమాంబ ఎంత గొప్పదమ్మా ఆ లక్కమాంబ, ఆవిడ చరిత్ర ధన్యమైపోయింది, తండ్రి నారాయణ సూరి చరిత్ర ధన్యమైపోయింది. వారిరువురు ఆనందించేట్లుగా అన్నమాచార్యుల వారు ఈరోజు ఈ తెలుగు నేలపై ప్రభవించారు. ప్రభవించటమే కాదు, 96 సంవత్సరాల నిండు జీవితాన్ని గడిపి 32,000 సంకీర్తన సుమాలను మనందరికీ అందించారు. అందుకు ఆ మహనీయుడు మనందరికీ ముక్తి మార్గాన్ని చూపించారు అని ఆ సంకీర్తనలో విశేషంగా కొనియాడబడింది. అద్భుతమైనటువంటి.